ఈరోజు 15 ఫిబ్రవరి కారానికి మమకారానికి ప్రతీక అయిన గుంటూరు జిల్లాలోని వెల్దుర్తి మండలంకి చెందిన కందులకుంట గ్రామంలో జన్మించిన ఒక ప్రజానాయకుడికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. పిన్నెల్లి రామకృష్ణా రెడ్డి గారు అంటే అమితంగా అభిమానించేవారు చాలా మంది ఉన్నారు. ఆయనకు గుంటూరు జిల్లాలోనే కాక రాష్ట్రంలోని పలు మూలల నుంచి విశేష ఆదరణ ఉంది. వైఎస్ఆర్ పార్టీ నాయకుల్లో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకులు లేదా వ్యక్తులు చిట్టా తీస్తే అందులో మనకు ఖచ్చితంగా కనిపించే పేరు పిన్నెల్లి. గుంటూరు జిల్లా రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో రాష్ట్రంలో పీఆర్కేని ఎవరైనా ఎందుకు అభిమానిస్తారు అంటే ముందు ఆయన రాజకీయ ప్రయాణం వివరిస్తాను, అందరూ ఒక్కసారి గమనించండి. చిన్నాన్న స్వర్గీయ పిన్నెల్లి సుందరరామిరెడ్డి గారు తోడుగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన పీఆర్కే తనదైన శైలిలో రాజకీయాలు చేశారు. 2004 ఎన్నికల్లో పెదనాన్న పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారి గెలుపులో కీలక పాత్ర వహించారు. ఆ తర్వాత త్వరితగతిన వచ్చిన 2006 జెడ్పీటీసీ ఎన్నికల్లో వెల్దుర్తి మండలం నుంచి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 2009లో మన నాయకుడు వైఎస్ జగన్ గారి సహాయంతో జాతీయ కాంగ్రెస్ పార్టీ మాచర్ల అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఎలాగైతే 2009 సెప్టెంబర్లో వైఎస్ఆర్ గారి అకాల మరణం మనల్ని బాధించిందో, అలాగే ఎంతో మందికి రాజకీయంగా అగ్నిపరీక్షకి గురిచేసింది. ఏ చెయ్యి తనకు సహాయం చేసిందో, ఏ స్నేహం తనని శాసనసభ వైపు అడుగులు వేయించిందో, మిత్రుడు కొండంత అండగా ఉన్నాడో ఆ మిత్రుడు ఆప్తుడు అయిన వైఎస్ జగన్ పడుతున్న బాధలో తన వంతు సాయంగా 2012లో జగన్తో కలిసి నడిచి అనర్హత వేటికి గురయ్యారు. పిన్నెల్లి మొదటి పర్యాయంలోనే ఏమాత్రం భయం లేకుండా పదవిని స్నేహం ముందు తృణప్రాయంగా భావించి వదులుకుని వచ్చి 2012లో మళ్లీ అదే స్థానం నుంచి వచ్చిన బై ఎలక్షన్లో 2009లో సాధించిన మెజారిటీ కంటే రెండింతల మెజారిటీతో గెలిచారు. అయినా సరే నాటి పాలకులు ధిక్కార స్వరంగా నిలిచిన పిన్నెల్లికి ఆయన నియోజకవర్గానికి నిధులివ్వకుండా ఇబ్బందుల సత్కారాలు చేశారు. మళ్లీ రెండేళ్లలో విభజనకి గురైన రాష్ట్రంలో జరుగుతున్న మొదటి ఎన్నిక 2014లో కూటమి గాలిలో కూడా మాచర్లలో మాత్రం వైఎస్ఆర్ జెండా గర్వంగా దర్పంగా పిన్నెల్లి రెపరెపలాడించారు. ఎన్నికలు జరుగుతుండటం, గెలవటం అలవాటైన పిన్నెల్లి ప్రయాణం ఏమీ అంత సాఫీగా సాగలేదు. ప్రతిపక్షంలో ఉన్నందుకు వేధింపులు, అక్రమ కేసులు, ప్రలోభాలు, బెదిరింపులు ప్రతిరోజు శుభోదయ పలకరింపులయ్యాయి. తనతో పాటు గెలిచిన 67 మంది అభ్యర్థుల్లో కొందరు పక్క పార్టీకి పోయారు, మంత్రులు కూడా అయ్యారు. కార్యకర్తలు బాధలు పడలేక, ఇబ్బందులకి తట్టుకోలేక నైరాశ్యానికి గురైతే వైఎస్ జగన్ ని మాచర్లకు రప్పించి కార్యక్రమం చేసి నీరసించిన నరాల్లోకి కొత్త ఉత్తేజం తెచ్చారు. ఇన్ని బాధలు పడ్డ ప్రాణానికి ఒక్క సరైన సమయం కుదిరింది. ప్రకృతి ఆశీర్వదించింది. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. 2019 జరిగిన ఎన్నికల్లో వైసీపీ సాధించిన 151 స్థానాల్లో పిన్నెల్లి పౌరుషంగా నిల్చున్నారు. ఆ తర్వాత ప్రభుత్వంలో విప్పుగా నియమించబడ్డారు. ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న పిన్నెల్లి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమమే కాక పల్నాటి కళ వరికపుడిసెల ప్రాజెక్ట్ ని తన హయాంలోనే ఎన్నో అడ్డంకులు తీయించి మరీ మొదటి దశ పనులు ప్రారంభించారు. మాచర్లైనా గుంటూరైనా అన్నా అని పిలిస్తే పలికే మంచి మనసున్న నాయకుడు, వైఎస్ఆర్ గారి అనుచరుడు, వైఎస్ జగనన్న ఆప్తుడు, మన అభిమాన నాయకుడు అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణా రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, మళ్ళీ మీరు వైఎస్ఆర్ జెండా తిరిగి ఎదురులేని జెండాగా నిలబెడతారని నమ్మి మీ వెంట నడుస్తూ సదా నడిచే మీ అభిమానులం. హ్యాపీ బర్త్డే అన్నయ్య.